మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
రేపు నెల్లూరు పర్యటన ఉంది సార్, గురువారం రోజు. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్? చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేసిన తర్వాత ఇప్పుడు పర్మిషన్ వచ్చినట్టుంది. రేపు కలవటానికి వెళ్తున్నారు నెల్లూరు జిల్లా అధ్యక్షుని. ఎట్లా కాకాని గోవర్ధన్ గారు?
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు ముళ్ళు పోయి కత్తి వచ్చే డామ్ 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 అని ఒక పాట ఉంటుంది. అలా కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శకి వెళ్ళే టైంలో అనిల్ కుమార్ యాదవ్కి ముట్టెట్టేశారు. అనిల్ కుమార్ యాదవ్కి ఇవాళ రేపు బిక్కు బిక్కులాడే పరిస్థితి ఉంది. సో ఇక్కడే అది వాళ్ళు నిరంతరంగా రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పులాగా కంటిన్యూస్గా అదే ప్రాసెస్లో ఉన్నారు. ఇటు కాకపోతే అటు కాకపోతే ఇటు మొత్తం లోపలికి ఎత్తే కార్యక్రమంలో ఉన్నారు. సో కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు అనిల్ కుమార్ యాదవ్, తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి, ఇవన్నీ క్రిస్టల్ క్లియర్గా కనబడుతున్నప్పుడు దీనికి ఆలోచన విధానం మారాలంటున్నాను. పరామర్శలు ఓదార్పులు కాదు కదా, పరామర్శ చేయించుకునే కొన్న ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ ఏవి. సో ఇవి ఎప్పుడైతే ఈ థింక్ ట్యాంక్ ఉంటుందో దానివల్ల ఈజీ పెరుగుతుంది. ఆ ఈజీనెస్ ఎప్పుడైతే పెరుగుతుందో వర్క్ చేయడం ఫోకస్ అవుతుంది. సో దాంతో పరుగులు ఉంటాయి. ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళిన తర్వాత ఆ నెల్లూరు పాత చేపలు కొత్త చేపలు కదా నేను లక్షసార్లు చెప్పాను. ఇప్పుడు వెళ్ళి అందరూ వెళ్ళి గోపెట్ల తెలుగుదేశంలో కూర్చున్నారు. ఎలక్షన్ ముందు ఎలాగైనా సరే అవన్నీ గెంతి ఇటు వస్తాయా అటు వస్తాయా, అప్పుడున్న సర్కమాన్సెస్ ఏంటివి చాలా ఇంపార్టెంట్. అంతవరకు ఉన్న వాళ్ళని పరిరక్షించుకోవాలంటే ఏం చేయాలన్న దాని మీద థింక్ ట్యాంక్ కావాలి. మెయిన్ తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకుల వల్ల వచ్చే వైఎస్ఆర్సీపీకి డ్యామేజ్ని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధ ప్రాతిపదిక మీద అడ్రస్ చేయాలి. మీ పాత వెంజంటాలు, పాత వ్యక్తిగత తలకాయ నొప్పులు ఉంటే బయట తేల్చుకోండి, మాకు పార్టీల పరంగా మన ఎత్తికి పెట్టకండి అని చెప్పడం వస్తే తర్వాత చాలా సులువు అవుతాయి. ఇలా సడన్గా అవుట్ ఆఫ్ the box వచ్చి పాత ఫ్రస్ట్రేషన్స్ అన్ని బయట తీసే కార్యక్రమం వచ్చిందనుకోండి, అవి ఎక్కువ కాంప్లికేషన్స్ అవుతున్నాయి. మీరు అది గమనించండి. అలాంటప్పుడు పేరు నాని ఇలాంటి వాళ్ళందరూ చెప్పిన సబ్జెక్టులు డైల్యూట్ అవుతున్నాయి, అంబటి రాంబాబు గారు ఇలాంటి వాళ్ళు చెప్పేవి. సో ఈ తంత్రం ఎప్పుడైతే వస్తుందో నెల్లూరు ఖచ్చితంగా ఒక సక్సెస్సే ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు నెల్లూరు వెళ్ళి అతని పర్పస్ని జస్టిఫై చేయనివ్వకుండా బల ప్రదర్శన, స్వచ్ఛందంగా తరలి వచ్చిన వాళ్ళని కూడా ఎలా డైల్యూట్ చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా జన ప్రభంజనమే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం పాపం పశ్చాత్తాపంతోనే వస్తారు చాలామంది. అయ్యో ఈయన ఇంత చేసినోడికి ఎలా ఓటు వేయలేదురా, ఈయన ఎందుకు ఓడి పెట్టరా బాబు అని నెత్తిగోక్కొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆఖరికి మొన్న దీని దగ్గర అయితే సత్తెనపల్లి పర్యటనలో ప్రాణార్పణలు చేసిన వాళ్ళు కూడా డైహార్డ్ ఫ్యాన్స్. ఇద్దరు ప్రాణాలు ఏవైతే పోయి, ఒక అతనికి ఆ షాక్లో చనిపోయాడు, ఇంకో అతనికి అన్ఫార్చునేట్లీ ఒక దురదృష్టకర ఘటన. సో ఇట్లాంటివప్పుడు ఎట్లా ఉండాలన్నది చాలా ఇంపార్టెంట్. పోలీసులు ప్రొటెక్షన్ ఒకటి లేదు, సెక్యూరిటీ థ్రెట్స్ ఉన్నాయి, చిన్న చిన్న అలర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన పర్యటనలు కూడా చాలా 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 ఫోకస్డ్గా ఉండాలి. వాళ్ళు ఫస్ట్ థింగ్ ఏంటంటే భయం పెట్టి బెదిరించి సామధాన దండోపేదాలన్నీ ఉపయోగించి వస్తున్నారు. సో ఈ మూమెంట్లో వాళ్ళు ఏం చేసినా ఫ్రిక్షనే, where it's leading, where it going అన్నది చూడాలి. తర్వాత లోపిచ్చి కబడ్డీ ఆడినట్టు ఈ నెలతనం రోజు కాకుండా తర్వాత నిదానమే ప్రధానం అన్నట్టు పెర్మిషన్లు ఇవ్వడం, దానికి ఇమీడియట్గా మొన్న మామిడికాయ రైతుల యొక్క పరిస్థితిని వాళ్ళ దగ్గర నుంచి ఒక్క పని కూడా చేయకుండా కూడా ఇతను చేసిన పనులకే చలనం వస్తుంది అన్ని వ్యవసాయదారులకు సంబంధించిన ఏ అంశం అయినా సరే. కానీ దాన్ని కూడా ఎలా తిప్పి కొడుతున్నారో చూస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళని వాళ్ళు ఎలా స్ట్రెంథన్ చేసుకుంటారు చూడు. మామిడికాయలు తొక్కేసి వెళ్ళిపోయాడు, అక్కడ పేకలు తొక్కించుకెళ్ళిపోయాడు, ఇలాంటి నెగిటివ్ నెరేషన్స్ని ప్రజల్లో బ్రహ్మాండంగా తీసుకెళ్ళగలుగుతున్నారు, అది నమ్మించగలుగుతున్నారు, కన్విన్సింగ్గా ఉంటున్నాయి.
అవును, నమ్మించగలుగుతున్నారు కూడా.
కానీ ఇక్కడ దీనికి స్ట్రాటజీ ఏది? సో ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని దీని మీద మోర్ ఫోకస్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు థింక్ ట్యాంక్ అండ్ ముఖ్యంగా రేపు జరగబోయే సమావేశంలో దాని మీద బృహత్తర కార్యాచరణ అండ్ కార్యవర్గంతో సమావేశాలతో అవుట్కమ్ కూడా కావాలి. అందుకని ఏదో గుడ్డొచ్చేళ్ళు పడినట్టు ఏది పడితే అది చేసుకుంటూ వెళ్తే మాత్రం it is not accumulating. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరిగే సీక్వెన్సెస్లో పార్టీకి మైలేజ్ రావాలి. మీరు నేను తెలుగుదేశంలో అబ్జర్వ్ చేస్తుండేవాడిని, ఏదైనా సరే ఫోటో ప్రదర్శన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన వెంటనే ఇప్పుడు థింక్ ట్యాంక్ కనుక ఉందనుకోండి, పార్టీ ఆఫీస్లో చూసారా మొన్న వనగానపల్లి వెళ్ళినప్పుడు, పొదిలి వెళ్ళినప్పుడు, సత్తెనపల్లి వెళ్ళినప్పుడు జన ప్రభంజనం చూడండి ఎక్కడ ఉంది ఈ వెహికల్ చూడండి ఇందులోంచి ఎలా ఉందని వెళ్ళి అక్కడ ఆ ఆఫీస్కి వస్తారు కదా, పార్టీ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు, అలా అందరికీ ప్రదర్శన ఉంటుంది అక్కడ తెలుగుదేశం ఆఫీస్లో అయితే. వైఎస్ఆర్సీపీలో మీరు ఎప్పుడైనా చూసారు అలాంటివి? అలాంటివి కావాలా? అప్పుడు ఏమవుతుంది, నాయకుడు చూడరా మా ఊర్లో ఎప్పుడు వస్తాడురా మా సారు, వస్తే ఎంత జనాలు వస్తారో చూపిస్తాంరా, పొదిలి కాదురా, సత్తెనపల్లి కాదురా, మా ఊర్లో సార్కి ఇంకా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. ఆ టైప్ ఆఫ్ మోటివేషన్స్ వస్తాయి కార్యకర్తలు. కార్యకర్త మోటివేట్ ఏదే కదా. ఇలాంటి వాటికి కావాలి థింక్ ట్యాంక్. అంటే ఇది ఏదో ఫోటో పెట్టేస్తే అయిపోతుందని కాదు, ఒరిజినల్గా అతనికి వస్తుంది దానికి గవర్నమెంటే ఇంకా యాంటిసిపేట్ చేస్తుంది, ఇంకా ఇంతమంది వస్తారు ఎలా ఎలా అన్న దాని మీద వాళ్ళు ఆల్టర్నేటివ్స్ క్రియేట్ చేసి అతనికి దెబ్బ కొడుతున్నారు. ఇదే పకడ్బందీగా ఉంటే.